సమ ఉజ్జీలు. ఎంతలా అంటే రికార్డులు చూసుకున్నా సరే టీ ట్వంటీ ఫార్మాట్లో ఇండియా, ఇంగ్లాండ్ రెండు రెండే, ఎక్కడా తగ్గవు. టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఈ రెండు ఇప్పటివరకు నాలుగు మ్యాచ్లు ఆడితే రెండు వాళ్ళు గెలిచారు, రెండు మనం గెలిచాం. మొత్తం వీళ్ళిద్దరూ ఆడిన టీ ట్వంటీలు చూసుకున్నా సరే పన్నెండు మనం గెలిచాం, పదకొండు వాళ్ళు గెలిచారు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
అంత టగ్ ఆఫ్ వార్లా జరుగుతాయి ఈ రెండు దేశాల మధ్య టీ ట్వంటీ మ్యాచ్లు. మరి అలాంటి రెండు దేశాలు ఈరోజు T twenty world cup semifinal టూలో తలపడుతున్నాయి. మరి ఈ మ్యాచ్లో ఏ టీం బలాబలాలు ఎలా ఉన్నాయి ఈ ప్రివ్యూలో చూసేద్దాం. ముందుగా టీమిండియా విషయానికి వస్తే మన బలగం మన బలం ఈ వరల్డ్ కప్లో అయితే బౌలింగ్ అనే చెప్పుకోవాలి. బ్యాటింగ్లో మనోళ్ళు అనుకున్నంత స్థాయిలో ఇప్పటివరకు మెరవలేదు. అఫ్కోర్స్ పిచ్లు కూడా అలాగే ఉన్నాయి, కానీ ఇప్పటి నుంచి వేరే లెక్క. ఇవాళ ఇంగ్లాండ్తో జరిగే మ్యాచ్లో పిచ్తో సంబంధం లేకుండా బ్యాటర్లు చెలరేగి ఆడితేనే ఇంగ్లీష్ ఆటగాళ్లను కంట్రోల్ చేయగలుగుతాం. పెద్ద సానుకూల అంశం ఏంటంటే captain, opener, hit man Rohit Sharma అద్భుతమైన టచ్లోకి రావడమే. ఆస్ట్రేలియాతో జరిగిన సూపర్ ఎయిట్ మ్యాచ్లో అయితే రఫ్ ఆడించి వాళ్ళని ఇంటికి పంపేలా చేసింది హిట్ మ్యాన్ ఫియర్లెస్ బ్యాటింగే. దానికి Virat Kohli కూడా తోడైతేనే రవి అస్తమించని సామ్రాజ్యానికి చుక్కలు చూపించగలుగుతాం. విరాట్ ఆడాలని ఫ్యాన్స్ అంతా బలంగా కోరుకుంటున్నారు. ఇక వన్ డౌన్లో పంత్, టూ డౌన్లో సూర్య, ఆ తర్వాత దూబే, మిడిల్ ఆర్డర్లో పాండ్యా మంచి టచ్లోనే కనిపిస్తున్నారు. కాబట్టి అంతగా కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఫినిషింగ్ అవసరమైన టైంలో జడ్డు, అక్షర్ తలో చేయి వేయడానికి సిద్ధంగా ఉంటారు. ఇక బౌలింగ్ విషయానికి వస్తే మన దేవుడు మన దిక్కంతా జస్ప్రీత్ బుమ్రానే అని చెప్పుకోవాలి. బూమ్ బూమ్ బుమ్రా మరోసారి మ్యాజిక్ వర్కౌట్ చేస్తే చాలు, మనం ఎంచక్కా ఫైనల్కి చేరుకోవచ్చు. పాండ్యా అందిస్తున్న సహకారం, కాస్త పరుగులు ఎక్కువ ఇచ్చేస్తున్న అర్షదీప్ తీస్తున్న వికెట్లు, కుల్దీప్ వేస్తున్న మ్యాజిక్ డెలివరీలు, ఇవన్నీ టీమిండియాకు కావాల్సిన బూస్టప్నిస్తున్నాయి, అవసరమైన సమయాల్లో ఆదుకుంటున్నాయి. ఇక ఇంగ్లాండ్ విషయానికి వస్తే ఈ వరల్డ్ కప్లో ఇప్పటివరకు వాళ్ళు ఆడి గెలిచిన పెద్ద టీం వెస్టిండీస్ మాత్రమే. ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా చేతుల్లో మ్యాచ్లు ఓడిపోయింది ఇంగ్లాండ్. కానీ వాళ్ళ బలం వాళ్ళ ఓపెనింగ్ బ్యాటర్లే, బట్లర్ అండ్ ఫిల్ సాల్ట్. ఈ వరల్డ్ కప్లో వాళ్ళకు విజయాలు అందిస్తూ వస్తున్నది వీళ్ళిద్దరే. సో ఎర్లీగా వికెట్లు తీస్తే టీమిండియాకు అనుకూలం. బెయిర్స్టో ఫామ్లో లేడు కానీ అంత తేలిగ్గా తీసుకోలేం. ఇక మిడిల్ ఆర్డర్ అయితే చాంతాడంతుంది. Harry Brook, Liam Livingstone, Moeen Ali, Sam కరన్ల మీద ఒక కన్నేసి ఉంచాల్సిందే. మ్యాచ్ ఫలితాన్ని తారుమారు చేసేస్తారు వాళ్ళు. క్రిస్ జోర్డన్, జోఫ్రా ఆర్చర్కి తోడుగా మార్క్వుడ్ను తీసుకోవాలని కూడా ఇంగ్లాండ్ ఆలోచిస్తుంది. లేకుంటే ఆదిల్ రషీద్ ఈరోజు టీంలో ఉంటాడు. లాస్ట్ టైం world cup అంటే ఈ రెండు కలిసి రెండు వేల ఇరవై రెండులో ఆడాయి. అప్పుడు ఇంగ్లాండ్ మనల్ని పది వికెట్ల తేడాతో ఘోరంగా ఓడించింది. సో టీమిండియా మొత్తం సమష్టిగా రాణిస్తేనే రవి అస్తమించని సామ్రాజ్యాన్ని ఈసారి మనం రఫ్ ఆడించగలుగుతాం.